అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో ప్రొఫెసర్ నాగేశ్వర్ గురించి సరికొత్త అప్డేట్తో షణ్ముఖ్ గారు అయితే స్టూడియోలో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
ప్రొఫెసర్ నాగేశ్వర్ ఒక్క మాటలో నేను చెప్పాలంటే అండి, ఇంటి పేరు ప్రొఫెసర్ అనే విధంగా జనం నోట్లలో నానుడిగా మారిపోయింది. కానీ నేనేమంటానంటే పొలిటికల్ అనలిస్టా లేక ప్రొఫెసర్ నాగేశ్వర అనేది నాకైతే డౌట్గా ఉంది. అందుకు నేను మీకు ఒక విషయాన్ని ఉదహరిస్తానండి. నిన్న బాబు గారు వచ్చి బిల్ గేట్స్తో మీట్ అవ్వడం జరిగింది. అందుకు మీతో కొలాబరేట్ అవ్వడం, మీతో కలిసి గేట్స్ ఫౌండేషన్తో మీ రాష్ట్రానికి మరింత సేవలు అందించడానికి మా యొక్క సంస్థ ముందుకు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన కూడా తృప్తిగా ట్వీట్ కూడా చేశారు. ప్రపంచం లేకల్లా పెద్ద బిజినెస్ మ్యాన్ అయినటువంటి బిల్ గేట్స్ కూడా, అది మనందరికీ గర్వకారణం. ఒక మాట చెప్పాలంటే మన భారతదేశానికే గర్వకారణం. ఆ విషయం పైన ప్రొఫెసర్ హోదాలో ఉండి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు పొలిటికల్ అనలిస్ట్ నాగేశ్వర్ గారు. కానీ ఈరోజు ఇవాళ చూస్తే ఏదన్నా మాట్లాడుతున్నాడేమో, ఏమన్నా తెలియదు, ఏమైనా అప్డేట్ ఉంటుందేమో నేను చూడడానికి ప్రయత్నం చేశాను. ఆయన ఏం చెప్తున్నాడంటే, వైసీపీ నుంచి నాయకులు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఈ క్రమేణా వీడియోల్లో ఉన్నాడు. అసలు దీన్ని మొత్తం చర్చని ఏ విధంగా చూస్తారు మీరు?
ప్రొఫెసర్ కె నాగేశ్వర్, మీరు ఇందాక అంటున్నారు పొలిటికల్ అనలిస్ట్ అని. మరి మనం ఇక్కడ నుంచి అయితే ప్రొఫెసర్ అయిన అయితే పిలవకూడదని మీ లెక్క ప్రకారము.
ఓకే,
మరి ఇప్పుడు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మార్నింగ్ ఒక వీడియో చేయడం జరిగిందండి. ఏమని వీడియో చేశారంటే, వైసీపీ నాయకులు ఎందుకు వెళ్ళిపోతున్నారు క్వశ్చన్ మార్క్ పెట్టేసి ఒక వీడియో చేయడం జరిగింది. ఏమయ్యా నాగేశ్వర్ గారు, రాష్ట్రంలో ఇంతకు మించి ఇంకేం పని పాట లేదా మీకు? అంటే సమస్యల మీద చేయవా? లేకపోతే రాష్ట్రంలో ఫలానా నియోజకవర్గంలో ఫలానా సమస్యలు ఉన్నాయి, లేకపోతే ఫలానా ప్రాంతానికి ఈ వ్యవస్థకి ఈ విధంగా కూటమి ప్రభుత్వము చేయట్లేదని చెప్తే కూటమి ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళినట్లు అవుతుంది కదా.
ఖచ్చితంగా అండి.
చెయ్యడు. మరి మీరన్నట్లు ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడైనటువంటి బిల్ గేట్స్, పెద్ద సంస్థ వ్యవస్థాపకుడు, మైక్రోసాఫ్ట్ లాంటి దానికి వ్యవస్థాపకుడు. మరి అటువంటి వ్యక్తి నిన్న ఢిల్లీలో వచ్చి చంద్రబాబు నాయుడు గారితో దాదాపు 45 నిమిషాలు సమయం కేటాయించి ట్వీట్ చేశాడండి. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కాదు, బిల్ గేట్స్ గారు. ఏం ట్వీట్ చేశారంటే, it was a great to meet with Chief Minister of Andhra Pradesh @NCBN to sign a MOU between @BMGF India and the GoAP.
okay,
I am looking forward to that what is next as @BMGF India continue to support the state's bold vision of innovation led growth in health, agriculture and education @Andhra Pradesh CM. మరి దీని గురించి ఎందుకు మాట్లాడు?
ఇదే బిల్ గేట్స్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో భాగంగా కలిశారు. మేము గేట్స్ ఫౌండేషన్ నుంచి మేమైతే ఆర్థిక సాయమో లేకుండా అంటే జనాలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు మా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, మెడికల్ పరంగా అనేక ఒక మాట గుర్తు చేస్తానండి, ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఒక్క ఇంజెక్షన్ కాస్ట్ వాల్యూ 45,000 నుంచి 50,000. అంటే చిన్నపిల్లల్లో కూడా తలసేమియా అనేది ఒక జబ్బు మొదలైందండి బ్లడ్కి సంబంధించి. సో ఎన్టీఆర్ ట్రస్ట్ దగ్గర కూడా ఉండే ఫండ్ మేరకు చేయగలుగుతారు. కానీ పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా చేయాలంటే ఏ సంస్థ కూడా అవ్వని పని. రెండు రాష్ట్రాల ప్రభుత్వాల సలహాలు, వారి యొక్క ఆర్థిక సహకారం అన్నిటికీ ఈ ట్రస్ట్కి అనేది అవసరం. పొలిటికల్ అనలిస్ట్ నాగేశ్వర్ గారు మరియు ఈ సాక్షి, దాంతోపాటు వైసీపీ సోషల్ మీడియా మోక, వీళ్ళందరూ ఏం ప్రచురం చేశారంటే వాళ్ళిద్దరు ఫోటో వేసి అక్కడ పర్యటనలో భాగంగా ఎక్కడైనా సరే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు రావడం మామూలే, సదా మామూలే. అందులో భాగంగా ఆ ఫోటోలు మనకు బయటకు వచ్చాయి. ఇక్కడ జరిగేది లేదు, తతంగం ఏమీ లేదు, ఆయన బిల్గేట్స్ తలూపినట్టు కూడా లేరు అన్నారు. ఆ రోజు కూడా నేను మాట్లాడేదానికి కూడా మాట్లాడచ్చా మాట్లాడకూడదు అని నేను ధైర్యంగా మాట్లాడినాను. కలిశారు, ఈ పని జరగబోతుందని. ఈ రోజున 12 అయింది. ఇప్పుడు ఈ పొలిటికల్ అనలిస్టు ఎందుకు మాట్లాడటలేదు అనేది నా ప్రధానమైన క్వశ్చన్.
నేనేమంటున్నానంటే పొద్దున వీడియోలో ఏం మాట్లాడాడంటే, అయ్యా వైసీపీ నాయకులు వారి యొక్క నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ అంటే తెలుగుదేశం పార్టీ ఎంపీలంట బీజేపీ పార్టీతో టచ్లో ఉన్నారంట, షిండేని ఏదో చేసేసారు, తెలంగాణలో ఇది చేసేసారు, కేసీఆర్ని బదనాం చేశారు బీజేపీ వాళ్ళు, లేకపోతే ఇంకో రాష్ట్రంలో ఏదో జరిగింది, ఏ చట్టాలు ఏం చేస్తున్నాయి, ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు ఆ పార్టీ లేకపోయి ఎంపీ ఏది మినిస్టర్లు అయిపోతున్నారు, ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, ఎమ్మెల్సీలు అయిపోతున్నారు, ఇది ఇది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఎవరికి తెలుదు?
అందరికీ తెలిసిన విషయం.
ఈరోజు జరుగుతుండేదే ఇది. రాజకీయ పార్టీలు పుట్టినప్పటి నుంచి జరుగుతున్న తతంగం ఏందన్నా ఉంది అంటే, ఈ పార్టీలో గెలిచినటువంటి నాయకులు వారి యొక్క వ్యక్తిగత కారణాల రీత్యా వారి కార్యకర్తలు ఆ నియోజకవర్గము ఏదైనా రీత్యా కావచ్చు, ఎవరి నిర్ణయం తీసుకునే హక్కు వాళ్ళకు ఉంది. ఫిరాయింపు నిరోధక చట్టం అనేది ఒకటి ఉంది. మరి చట్టాలు ఏం చేస్తున్నాయనే దాని మీద వీడియోలు చేయి, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ప్రధాన న్యాయమూర్తికి లేఖలు రాయి, మోడీ గారు వచ్చినప్పుడు లేఖలు ఇవ్వు, లేకపోతే ఆ అడ్వకేట్ జనరల్ ఉంటాడు కదా, ఆ అడ్వకేట్ జనరల్కి ఇవ్వండి లేఖ రాసి. ఏంటి ఇది? పొద్దున్న లేచిన నుంచి తెలుగుదేశం పార్టీ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉండారు, వైసీపీ నాయకులు వెళ్ళిపోతున్నారు టీడీపీలోకి, కాంగ్రెస్లోకి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఇవన్నీ ఎవరికి తెలీదా? ఈ రాజకీయాలు ఈ పొద్దు కొత్తవా ఏమన్నా? మరి నిజంగా నువ్వు చెప్పాలి అనుకుంటే నిన్న బిల్గేట్స్ ట్వీట్ చేసిన దానిపైన రాబోయే 95లో IT విప్లవం కోసం ఆ రోజు ఇద్దరు కలిశారు, ఈ రోజు ఏఐ కోసం మళ్ళీ వీళ్ళిద్దరు కలవబోతున్నారు అనే విషయం ఎందుకు చర్చించకూడదు? ఒక మంచి విషయం పట్ల ఎందుకు చర్చించకూడదు అంటున్నా నేను.
లేదా వీళ్ళు తీసుకున్న 5 రంగాలే కాదు, ఐదింటికి అనుసంధానంగా ఈ రంగం కూడా ఉపయోగపడుతుంది, వాటిని మ్యాచ్ చేయండి సార్ అని చెప్పి బాబు గారికి కానీ లేదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ నేను సలహాలు ఇవ్వచ్చు. దాంట్లో పెద్ద
నేను అదే అంటున్నా, నిజంగా నీకు ఆంధ్రప్రదేశ్ మీద అంటే ఎక్సెప్ట్ నాయకులు పార్టీలు వదిలేసేయండి, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ప్రేమ, ఆప్యాయత, గౌరవము, అభిమానము ఉన్నట్లయితే సలహాలు ఇవ్వండి. కేంద్రం నుంచి ఎంత పలానా చోట నిధులు తెచ్చుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో పలానా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ సమస్య ఉంది, ఈ సమస్యకు కేంద్ర ప్రభుత్వంలో ఈ స్కీమ్ ద్వారా ఇన్ని డబ్బులు వస్తాయి, లేకపోతే రాయలసీమ ప్రాంతంలో డ్రాట్ ఏరియా అసలు కరువు తాండవిచ్చేది, స్పెషల్ ప్యాకేజీ కింద మీరు ఈ విధంగా ఒత్తిడి చేయొచ్చు, లేకపోతే ఈ రాజకీయంగా మీరు ఇలా మలుచుకోవచ్చు, ఉంటాయి కదా. చంద్రబాబు నాయుడు గారు వెళ్తే చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియనివి నీ దగ్గర ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియనివి నీ దగ్గర ఉంటాయి, Pawan Kalyan గారికి కూడా తెలియనివి నీ దగ్గర ఉంటాయి, లేకపోతే జయప్రకాష్ నారాయణ లోక్సత్తా ఆయన దగ్గర లేనివి కూడా నీ దగ్గర ఉంటాయి, జేడి లక్ష్మీనారాయణ గారికి తెలియనివి కూడా నీ దగ్గర ఉంటాయి. మరి పెద్ద పెద్ద మేధావులు సైతము మీ యొక్క మాటలు విని సంభ్రమాచార్యానికి గురైపోతున్నారు రోజు రోజుకు రోజు రోజుకు. ఎందుకంటే పనికి మాలిన విషయాలపైన చర్చ పెట్టడమే తప్ప ఎక్కడైనా మీలాంటి ప్రొఫెసర్లు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఒక రాష్ట్రం కానీ పలానా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల ప్రజలకు కానీ, మరి మీరు ఒక ప్రజాప్రతినిధిగా పెద్దల సభకైతే ఎన్నుకోబడ్డారుగా గతంలో, మరి ఇప్పుడు ఏ ప్రతి తగుదనమ్మా అంటే లేస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు, తెలుగుదేశం వాళ్ళు బీజేపీలో టచ్లో ఉన్నారు, అటు తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇదేనా అంటే ఇంకా రాజకీయం ఎంతసేపు ఇదేనాక?
మీరు
అభివృద్ధి పైన మన రాష్ట్రం కానీ నిరుద్యోగ యువతకు పలానా కంపెనీలు ఈ విధంగా ఇక్కడ జరుగుతుంది చర్చ, ఈ ఇక్కడ చోట సదస్సులు జరుగుతున్నాయి, మీరు వెళ్ళండి, కూటమి ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని చెప్పతే కూటమి ప్రభుత్వానికి ఒక జారీ చేసినట్టే కదా సూచన.
సీఎం గారు పలానా ఎమ్మెల్యేలు పనిచేయలేదు, ఎమ్మెల్సీలు పనిచేయలేదు అని కూడా చెప్పొచ్చు.
నేను అదే అంటున్నా. అది చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకులతో నీకేం పని, తెలుగుదేశం పార్టీ నాయకులతో నీకేం పని, నా మిత్రుడు పయ్యావుల కేశవ్ అంటాడు, నా మీద పైన ఈ వీడియో చేసిన వెంబడే నా పైన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా దాడి చేస్తుంది, నన్ను రాక్షసుడు అంటాడు, బ్రహ్మ రాక్షసులు అంటారు, నన్ను ఏమనుకునే ఇబ్బంది లేదు అని చెప్పేసి ఏదో మోడీ స్ఫూర్తి ప్రదాత అని చెప్పేసి ఒక హిందీలో ఒక డైలాగ్ కొడతాడు. ఇయ్యా మనకు కావాల్సిందేది? అయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల కావాల్సినటువంటి సంస్థలు కానీ ఎక్కడ మనము పథకాల ద్వారా డబ్బులు తెచ్చుకోవచ్చు, ఏ దాని ద్వారా అంటే నీ దగ్గర ఐడియాలు ఉంటే ఇవ్వు, మేము కూడా గౌరవిస్తాం నిన్ను, పూలమాల వేసి మరీ శాలువా కప్పి మరీ, అయ్యా మా ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు మా రాష్ట్రం మీద ప్రేమ ఉంది, మా రాష్ట్రం పట్ల ప్రేమ ఉంది, రాజకీయాల అతీతంగా మాట్లాడండి అయ్యా మీలాంటి ప్రొఫెసర్లు. తగుదనమ్మా అని లేచి జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు రొంచేపు, చంద్రబాబు నాయుడు రొంచేపు అంటాడు, Pawan Kalyan రొంచేపు అంటాడు, nara lokesh రొంచేపు అంటాడు. ఏంది ఇది?
సరే, ఒక మాట స్ట్రైట్గా చెప్పండి, ఇదే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు రేపో మాపో లేదా వారం తర్వాత పలానా నియోజకవర్గంలో ఇసుక స్కామ్ జరిగిందనో లేదా బియ్యం స్కామ్ జరిగిందనో ఇటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలోని మన రాష్ట్రంలోని ఎక్కడైనా ఒక నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడితే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? If in case
react అయ్యేది ఏముందండి, ప్రజలకైతే వాస్తవాలు చెప్తాడుగా. ఈ నియోజకవర్గంలో ఈ సమస్య ఉందంటే ప్రజల వరకు అయితే చేసినట్టే కదా. అది ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు చెప్పినా, ఇంకోరు చెప్పినా, ఇంకోరు చెప్పినా అల్టిమేట్గా ఎండ్ ఆఫ్ the day ఏం జరుగుతుంది? అయ్యా ఈ నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తున్నాడు, ఈ ఎమ్మెల్సీ ఈ విధంగా చేస్తున్నాడు అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధిష్టానం ఎవరు, ఇటు తెలుగుదేశం పార్టీ అధిష్టానం కానీ జనసేన పార్టీ అధిష్టానం కానీ నిర్ణయాలు అయితే తీసుకోవడానికి ఒక తొందరగా వెళ్తుంది కదా. ఇప్పుడు ఒక సామాన్య కార్యకర్త వెళ్ళి అయ్యా చంద్రబాబు నాయుడు గారు మా నియోజకవర్గంలో ఈ విధంగా జరుగుతూ ఉందని చెప్పేసి అంటే అధిష్టానం తొందరగా తీసుకునే పరిస్థితి ఉందా? మీలాంటి మేధావులు చెప్పే మాటలు వింటారు కాబట్టి, ఇంకా సమాజంలో ఆహా ఊహా అనే బ్యాచ్ ఉంటుంది కాబట్టి కనీసం మీరైనా ఆ ప్రాంత సమస్యల పట్ల మీలాంటి వారు స్పందిస్తే ఖచ్చితంగా అది బావేమని కూడా అలాంటి వాళ్ళు కూడా చెప్తాము.
కానీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ఒక్కసారి సీఎం గారికి కూడా పలానా చోట అవినీతి జరుగుతుందనో ఏ విషయాన్ని ఈయన ఉటంకించిన దాఖలాలంటూ లేవు.
అంటే ఇక్కడ ఏం లేదండి, తన యొక్క వ్యక్తిగత స్వార్థము ఖచ్చితంగా అయితే ఉంది దీంట్లో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇస్తారని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది, తెలుగుదేశం పార్టీ నుంచి ఏదో ఇస్తారని. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు అంటే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడము, ఎవరు ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళ ప్రజల తరపున మాట్లాడుతున్నావు. మళ్ళీ ప్రజల తరపున మాట్లాడాలి అంటే ఏం సమస్యలు ఏం లేవు రాష్ట్రంలో. ఇంకా ఇప్పుడు వైసీపీ నాయకులు దీంట్లో పోతున్నారు, దీంట్లో నాయకులు దాంట్లో పోతున్నారు అని ప్రజలకు తెలియదా? నాకు తెలియక అడుగుతా, నువ్వు చెప్తేనే తెలుసుకోవాలా?
రాజకీయం అనేది పుట్టినోడు ఒక 7-8 ఏళ్ళు వచ్చినప్పుడు చూస్తానే ఉంటాడు.
ఈ రోజు కాదు అది. సాక్షాత్తు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, గతంలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు ఏం చెప్పారండి? అయా ఫిరాయింపులు ఈ రాజకీయాలు భ్రష్టు పట్టిపోతున్నాయని ఆయనే వ్యాఖ్యానించాడు. మీకంటే పెద్ద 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 స్థానాల్లో ఉన్నటువంటి వారు కూడా ఈ చెప్పిన మాటలు ఇవన్నీ పాడిందే పాట, అరిగిపోయిన రికార్డు, ఏదో వీడియో చేయాలి, ఏదో నాకు వ్యూస్ రావాలనే దానికోసం తప్ప ఎక్కడైనా నీకు చిత్తశుద్ధి ఉందా?
అంటే మీకు ఒక క్లారిటీ ఉందని నేను కూడా అనుకున్నాను. వాస్తవంగా అక్కడ ఏదైనా క్లియర్ కట్గా ఒక సబ్జెక్టరీ పలానా చోట ఇది, పలానా చోట ఇది ఎకానమికల్గా చేస్తే వ్యూస్ అనేది రావు అనేది అక్షర సత్యం. ఆ కోవలోనే ప్రొఫెసర్ నాగేశ్వర కూడా ట్రాప్ అయిపోయినాడని నేనైతే అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి నాకు తెలిసి ఆయన ప్రొఫెసర్ అంటే ఏదో ఒక యూనివర్సిటీలోనో ఏదో కాలేజీలోనో లేకపోతే ఏదో ఆయనకు టైఅప్స్ ఉంటాయి కొన్ని, దాని ద్వారా ఆదాయం వస్తుంది, ఒక ఛానల్ ద్వారానే ఆదాయం వస్తుంది, దాని మీద బతికేస్తానని అనుకుంటే పొరపాటు.
ఓకే.
మేబీ ఇంకా ఏమన్నా ఎక్కువ ఆశించి కావాలండి. ఒక ఎమ్మెల్సీగా చేసిన తర్వాత కూడా ఇంకా దేనికి పేరండి, దేనికి పేరు? ఇప్పుడు సడన్ గా ప్రొఫెసర్ కె నాగేశ్వర గారి దగ్గరికి వెళ్ళి దేశానికి 4వ ప్రధానమంత్రి ఎవరంటే చెప్తాడా? సడన్ గా వెళ్ళి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి దేశానికి 4వ ప్రధానమంత్రి ఎవరంటే చెప్తారా? నేను కూడా చెప్పలేను. అంటే 2 రోజులు 3 రోజులు 4 రోజుల కిందట జరిగినటువంటి సడన్ గా మధ్యాహ్నం ఏం కూర తిన్నామంటే ఎవరన్నా టకా అని చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే నేనేమంటున్నానంటే ఈ రోజుల్లో పేరు ప్రఖ్యాతులు అనేటివి ఇన్స్టాంట్. ఈ రోజు బ్రూ కాఫీ వచ్చినా కాంటినెంటల్ కాఫీ వచ్చినా, ఇంతకుముందు ఏముండేదండి గతంలో డికాషను దాదాపు అరగంట మరిగించి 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 మళ్ళీ పాలు పోసి మరిగించి ఇచ్చేసి చేసేవాళ్ళు. ఈరోజు అంత ఓపిక ఉందే జనాలకి?
ముందు పాలు వేడి చేసి దాంట్లో పొడి కలిపేస్తున్నారు.
ఇన్స్టాంట్ అంతా నిన్నటి విషయం ఈ రోజు గుర్తున్నట్ల ప్రజలకు కానీ ఎవరికైనా కానీ ఈ రోజు ఉన్న విషయం రేపు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదు అనే సమాజం ఈ రోజు ఎక్కువైపోయింది. అలాంటప్పుడు పేరు ఎందుకండి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి?
మొత్తం మీద మీరైతే ఆయన్ని అత్యంత గౌరవిస్తున్నారు. ఆయన
నాకు తెలిసి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారిని నేను గౌరవించినందుకు ఎవరు గౌరవించరు. ఎందుకంటే ఒక విషయం పైన అవగాహన తెచ్చుకోవడానికి ఆయన చేసిన వ్యాఖ్యల పరంగా కూడా మేము రీసెర్చ్ చేసుకోవడానికి మాకు కూడా అవగాహన కలుగుతుంది. ఆ అవకాశం మాకు వాళ్ళు మాకు ఇస్తా ఉన్నారు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు. నేను అందుకే ఆయన ఒక రకంగా మంచో చెడో ఏదైనా రీతి అయితే మా అవగాహన పెంచుకోవడం కోసం ఆయన అయితే మాకు ఉపయోగపడుతున్నారు కదా.
ఖచ్చితంగా అండి.
మరి ఏకలవ్యుడికి ఏమన్నా ద్రోణాచార్యుడు ఏమన్నా దగ్గరుండి విద్య నేర్పాడండి? దూరంగా బొమ్మ పెట్టుకొని విద్య నేర్చుకున్నాడు. మరి మేము కూడా అంటే ఎక్కడో వీడియోలు చేసినటువంటి తెలంగాణలో కూర్చొని ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు వీడియోలు చేస్తూ ఉంటే ఓకే ఇది వీడియో ఇది రైటా తప్ప అని ఎంక్వైరీ చేసుకొని మేము కూడా ఓకే ఇది తప్పు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మాట్లాడిండేది మనం కూడా ప్రజలకు తెలియాలా రైట్ ఏందనే అవగాహన అయితే మాకైతే కాస్త కుస్తీ ఇస్తున్నారుగా. మరి ఆయన గౌరవించుకోవాలి కదా మేము.
సో మొత్తం మీద మనతో ఉన్నటువంటి షణ్ముఖ్ గారు ఏమంటున్నారంటే, మహాభారతంలో ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడు ఎలాగనో ఇలా ఇతను ఆరాధించే గురువుల్లో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా ఒకరు. సో ఆయన ఏదైనా తప్పు చేస్తే ఆ ఏకలవ్యుడిలాగా తలదించుకోనో బొట్టనవేలు ఇంచేసుకోనో అలా కాకుండా ఆయన తప్పు చేసినా సార్ మీరు తప్పు చేస్తున్నారు, దయచేసి మీ దృక్పథం మార్చుకోండి అని షణ్ముఖ్ గారు తన వంతు చెప్పే ప్రయత్నం అంటూ చేస్తున్నారు. ధన్యవాదాలండి షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.